నంద్యాల ఓటర్ల నమోదు సవరణపై నిర్వహిస్తున్న వీఎల్ఓలు, ఆర్ఎలు, తహసీల్దార్లతో సమావేశం నిర్వహించిన స్పెషల్ జిల్లా కలెక్టర్ కొండయ్య. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని రామకృష్ణ వివేకానంద ఆధ్వర్యంలో జరుగుతున్న ఓటర్ల సవరణ చేస్తున్న వీఎల్ఓలు, సూపర్వైజర్లు, తహసీల్దార్లకు సమావేశం. ఈ కార్యక్రమంలో రూరల్ డిప్యూటీ తహసీల్దార్ రామచంద్రరావు, విజయశేఖర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పెషల్ జిల్లా కలెక్టర్ కొండయ్య మాట్లాడుతూ ఓటర్ల సవరణ సమావేశం నిర్వహించడం జరిగిందని, ఓటర్ జాబితాలో చురుగ్గా అధికారులందరూ పనిచేయాలని, ప్రజలు కూడా ఓటర్ నమోదులో అధికారులకు సహకరించాలని తెలిపారు.
అలాంటివి జరగకుండా సాధ్యమైనంత వరకు మీ పొరపాటు లేకుండా మీరు మీ స్టేటస్ ఏంటి, నేను ఇప్పుడు మనిషి మనిషిని బిఎల్ఓ బిఎల్ఓ అని అడగలేను. ఇప్పుడు ఆమె అడిగితే అసలు అసైనే కాలేదు, కొత్తగా వచ్చిన అని చెప్పారు. అందరికీ కూడా కన్సర్న్ తహసీల్దార్ దగ్గర నుంచి.
ఈరోజు నంద్యాల నియోజకవర్గం సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ ఓటర్ల సవరణ కార్యక్రమం గురించి బిఎల్ఓలందరితో, తహసీల్దార్స్తో సమీక్ష నిర్వహించడం కోసం రావడం జరిగింది. నేను ఇటీవలే సత్యసాయి జిల్లా డిఆర్ఓగా పనిచేస్తూ ఈ స్పెషల్ కలెక్టర్ ఆఫీస్కి కర్నూలుకి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. కొత్తగా వచ్చాను కాబట్టి ఒకసారి బిఎల్ఓస్ అంతా కూడా పరిచయం చేసుకొని ఈ ఓటర్ల సవరణ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళు ప్రస్తుతం ఏ- ఏ స్టేజ్లో ఈ కార్యక్రమం ఉంది అనేటువంటి వివరాలని నేను సమీక్ష చేయడం కోసం రావడం జరిగింది. అందువల్ల ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని వారికి ఇంకా కూడా ఈ ఓటర్ నమోదు కార్యక్రమం విజయవంతంగా జరగడానికి కావాల్సిన సూచనలు కానీ మార్గదర్శనం ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.